సాయిరామ్, జై జై సాయిరామ్. ఈరోజు అన్నదానం. ఈ అన్నదాన కార్యక్రమానికి యథాప్రకారంగా విరాళాలు ఇచ్చిన దాతలు, శాశ్వత అన్నదాతలు గౌరవశ్రీ డాక్టర్ బండి పార్థసారథి రెడ్డి గారు, రాజ్యసభ సభ్యులు, కళావతి దంపతులు, విగ్రహదాత, హైదరాబాద్. బైర్రాజు నాగవర్మ, ఇందుమతి దంపతులు, పుత్రిక సోనీ జైత్రి, పుత్రుడు కృతిక్ సిద్ధార్థ్, హైదరాబాద్. వంగ రవిశంకర్ అనితా దంపతులు, బంగారు భూమి డెవలపర్స్, హైదరాబాద్. కేతేపల్లి ధనలక్ష్మి వాసు దంపతులు, విఎం బంజర్. అదేవిధంగా శ్రీమతి శ్రీ దాసరి కమలకుమారి ప్రభాకర్ రెడ్డి గారి దంపతులు, రుద్రాక్షపల్లి. కీర్తిశేషులు పళ్లపోతుల అనసూర్యమ్మ దర్గయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు సావిత్రి రామకృష్ణారావు గారు, కళ్యాణ మండప వ్యవస్థాపకులు, విఎం బంజర్. అల్లు అనిల్ కుమార్ పేరున వారి తల్లిదండ్రులు విజయకుమారి సత్యనారాయణ రెడ్డి, పార్సార్జిపురం. అదేవిధంగా దిరిశాల శేషగిరిరావు గారు, సునీత దంపతులు, మొండికుంట వాస్తవ్యులు ఈరోజు అన్నదానంలో పాల్పంచుకున్నారు. వారిని, వారి కుటుంబ సభ్యులని బాబా ఎళ్లవేళలా కాపాడాలని ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా ప్రతి గురువారం బాబా వారికి కంఠహారం, తర్వాత పాలాభిషేకం దాత బైర్రాజు నాగవర్మ ఇందుమతి దంపతుల కుటుంబం. ప్రతినిత్యం మధ్యాహ్నం, సాయంత్రం నైవేద్యం దాత పులిచెర్ల వెంకటరమణ, వెంకటరమణ hotels, RTC complex, VM Banjar, Tiruvuru road. ప్రతి గురువారం 5 లీటర్ల పెరుగుదాత తలపరెడ్డి ప్రతాప్ రెడ్డి గారు, ప్రతాప్ డైరీ, కల్లూరు. ప్రతి గురువారం రథయాత్రలో ప్రసాద వితరణ కోవలి స్వీట్స్, కొత్తగూడెం రోడ్, విఎం బంజర్. ప్రతి గురువారం స్వీట్లు ఇచ్చే దాత Sai Manikanta sweets and bakery, Kothagudem road. ప్రతిరోజు అర లీటర్ పాలు ఇచ్చు దాత కోమటి కేశవరావు గారు, బైనగూడెం. అదేవిధంగా ఈరోజు మండాలపాడు దంపతులు, మండాలపాడు భక్తులు ఈరోజు బాబావారికి ప్రసాదం మరియు 108 రొట్టెలు తీసుకొని వచ్చి అన్నాభిషేకంలో పాల్గొన్నారు. వారికి, ఆ భక్తులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ప్రతి గురువారం అన్నదానం ఇదే విధంగా ఉంటుంది. కావున భక్తులు భోంచేసి అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ అని భోంచేయండి దయచేసి. జై సాయిరాం, జై జై సాయిరాం.